Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe Shravana మాసం స్పెషల్ చింతపండు పులిహోర. ఈజీగా ఇంట్లోనే చింతపండు పులిహోర ఎలా చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. రైస్ కుక్కర్ గిన్నె తీసుకుని ఒక కప్పు రైస్, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న దాంట్లో టూ కప్స్ వాటర్ పోసుకోవాలి. నేను రైస్ కుక్కర్లో కుక్ చేసుకుంటున్నాను. మీరు ప్రెషర్ కుక్కర్లో కనుక కుక్ చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టూ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ ఆయిల్, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి రైస్ కుక్కర్లో కుక్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకుని వేడి నీళ్ళతో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక పావు కప్పు వేరుశెనగ గుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం తరుగు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి టేబుల్ స్పూన్ జీడిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి, ఒక ఎనిమిది ఎండుమిరపకాయలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ, ఆరు ఏడు కరివేపాకు రెమ్మలు చేసుకుని వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వేరొక బాండీలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన చింతపండు అనేది నానిపోయింది. ఇలా నానిన దాన్ని మిక్సీ గ్రైండర్లోకి వేసుకుని బాగా స్మూత్గా చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని స్టెయినర్లోకి వేసుకుని బాగా స్టెయిన్ చేసుకోవాలి. చింతపండు నుంచి తుక్కు అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది. నేను చింతపండు పులిహోరలో వేరుశనగ నూనె మాత్రమే వాడాను. వేరుశనగ నూనె వేసుకోవడం వల్ల చింతపండు పులిహోర చాలా టేస్టీగా రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇంకొక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇందులోకి మనం చేసుకున్న చింతపండు ప్యూరీని కూడా వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. ఇలా బెల్లం ముక్క వేసుకోవడం వల్ల చింతపండు పులుసులో పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది. చింతపండు పులుసు అనేది దగ్గర పడిపోయింది. అంటే మనం పులిహోర పులుసు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తాలింపు సరుకులు కూడా ఇందులోకి వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని మనం కుక్ చేసుకున్న రైసు వేసుకుని ఉండలు లేకుండా చేసుకోవాలి.
కరివేపాకు కూడా వేసుకుని వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చింతపండు పులుసుని ఇందులో వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బాగా చేతులతో కలుపుకోవాలి. రైస్కి చింతపండు పులుసు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, మన చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.